Bollywood star heroine Alia Bhatt తన విజయవంతమైన సినీ కెరియర్తో పాటు సంపద, పెట్టుబడులు, లైఫ్ స్టైల్ పరంగా కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా దృష్టిని ఆకర్షిస్తోంది. తాజాగా ఆలియా తన భర్త రణబీర్ కపూర్ కుటుంబంతో కలిసి ముంబై పాలీహిల్లో మూడు వందల యాభై నుండి నాలుగు వందల కోట్లు విలువైన ఆరు అంతస్తుల విలాసవంతమైన భవంతిలోకి షిఫ్ట్ అయ్యారు. ఇది రాజ్ కపూర్, కృష్ణరాజ్ కపూర్ వారసత్వంగా రణబీర్కు వచ్చిన భవనం. ఇప్పటి వరకు బాంద్రాలోని వాస్తు అపార్ట్మెంట్లో నివసించిన ఈ జంట అక్కడే పెళ్లి కూడా చేసుకున్నారు. తాజా ఇంటికి మారడంతో ఆ ఇంటిపై ఉన్న సెంటిమెంట్కు గుడ్ బై చెప్పినట్లయింది. ప్రస్తుతం ఆలియా, రణబీర్ కలిపి వారి ఆస్తుల విలువ సుమారు ఎనిమిది వందల యాభై కోట్ల ఉండవచ్చని అంచనా. జీక్యూ నివేదిక ప్రకారం Alia Bhatt నికర ఆస్తుల విలువ ఐదు వందల ఎనభై కోట్లు, అరవై తొమ్మిది మిలియన్ అమెరికన్ డాలర్లు. ఒక్కో సినిమాకి ఎనిమిది నుండి పదిహేను కోట్లు వరకు పారితోషికం తీసుకుంటున్న ఆమె ఇప్పటి వరకు సినీ కెరియర్తో పాటు వ్యాపారాల్లోనూ పలు పెట్టుబడులు పెట్టారు. యాడ్ ఏ మామా అనే దుస్తుల బ్రాండ్ను ప్రారంభించి ఒక ఏడాదిలోనే నూట యాభై కోట్ల బిజినెస్కు తీసుకెళ్లిన ఆలియా ఆ బ్రాండ్ను అంబానీ కుమార్తెకు విక్రయించినట్టు వార్తలొచ్చాయి. ఆలియాకు ఎటర్నల్ సన్షైన్ ప్రొడక్షన్స్ అనే ప్రొడక్షన్ హౌస్ ఉంది. అందులోనే డార్లింగ్స్ అనే బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాన్ని నిర్మించారు. అంతేకాక నైకా వంటి ఈ కామర్స్ కంపెనీలో, స్టైల్ క్రాకర్ వంటి ఫ్యాషన్ స్టార్టప్లలో వాటా ఉంది. పర్యావరణ అనుకూల వ్యాపారాలైన ఫుల్ డాట్ కో కంపెనీకి మద్దతు ఇస్తున్నారు. ఆలియా లైఫ్ స్టైల్ విషయానికి వస్తే లండన్లో ఖరీదైన ఇంటితో పాటు ముంబైలో పదమూడు కోట్లు విలువైన అపార్ట్మెంట్, మరో ముప్పై రెండు కోట్ల విలువైన ఇంటిని కూడా కొనుగోలు చేశారు. అంతేకాదు ఆమెకు Land Rover Range Rover Vogue ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు, బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్లు వంటి విలాసవంతమైన కార్లు ఉన్నాయి. ఛానల్, లూయిస్ విటన్ వంటి ఇంటర్నేషనల్ బ్రాండ్ ఖరీదైన హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఆమె కలెక్షన్లో భాగం. ఆలియా నటనకు గౌరవంగా కాకుండా ఓ సంపన్న వ్యాపారవేత్తగా, ఫ్యాషన్ ఐకాన్గా, ఫ్యామిలీ లైఫ్లో బ్యాలెన్స్ను చక్కగా నిర్వహించే మల్టీ టాలెంటెడ్ సెలబ్రిటీగా నిలుస్తోంది.